దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ఉదయకాలమున వాక్యం వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. అలానే ఈ వాక్యాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. షార్ట్ మెసేజ్ చూస్తున్నారు, సంతోషమే. ఫుల్ మెసేజ్ కూడా చూడాలని ప్రేమతో కోరుతున్నాను. కామెంట్లు కూడా పెట్టండి. మీరు పెట్టే కామెంట్ మాకు ఒక ఇన్స్పిరేషను, అందుకని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఈరోజు ఉదయకాలమున దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. నలభై పదకొండో అధ్యాయంలో యోహాను సువార్త అక్కడ ఒక మాట రాయబడి ఉంది. ఆ అధ్యాయ వచనాల్లో రాయబడి ఉండిద్ది ఒక మాట, గమనించండి. అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనేను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి యొక్క మహిమని మనము చూస్తామని దేవుడే చెప్తున్నాడు. అక్కడ జరిగే సందర్భాన్ని బట్టి తను ఎంతగానో ప్రేమించిన లాజరు చనిపోయాడని ఆమె బాధపడుతున్నప్పుడు ప్రభువారు ఆ మాట అంటాడు. ఇప్పుడు దేవుని మహిమను మనం చూడాలి, దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలు మనం చూడాలంటే మనం చేయాల్సిన మొదటి పని మనం గమనిస్తే ఇక్కడ రాయబడిన మాట, మనము దేవుని మహిమను చూసే కనులు కావాలి. అంటే దమస్కు మార్గంలో సౌలుకి ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఆ వెలుగుని ఆయన చూడలేకపోయాడు. ఎందుకు అంటే ఆయన మహిమ ప్రభావం కలిగిన దేవుడు కనుక. నీవు మహిమను చూడాలనుకుంటే నీ కనులు దేవుని చూసే కనులుగా ఉండాలి. నీ కనుల్లో ఉన్న ఆ బలహీనత, చెడ్డవాటిని మన కనులకి రానికుండా మనము పవిత్రతలను, పరిశుద్ధతను వైపు మనం చూసినప్పుడు దేవుడు నిశ్చయంగా మనకి ఆయన మహిమను చూపిస్తాడు. మన కుటుంబంలో ఎవరైతే చీకటిలో ఉన్నారో వారి మీద ఆయన వెలుగును ప్రకాశిస్తాడు. నీ ఆధ్యాత్మికమైన జీవితంలో దేవుని మహిమను చూడాలంటే నీకు ఆశ్చర్యమైన కనులు కావాలి, మనోనేత్రాలు కావాలి. అందుకనే దేవుడు అంటాడు, నీవు ఆ కనులు చూడు, కనులెత్తి చూడు అంటాడు. ఒక సందర్భంలో ఒక ఒక వ్యక్తికి కళ్ళు లేవని ప్రార్థిస్తే దేవుడు అతడికి చెట్టుల్లా కనిపిస్తాయి అంట, కానీ మనుషుల్లా కనిపించలేదంట. ప్రభు అంటాడు, మరలా చూడని మళ్ళీ కనులు ముట్టుతాడు. అంటే దేవుడు నియమించే కనులు మనకి ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాయి. నీవు కూడా అటువంటి ఆశ్చర్యమైన కనులు నీకు కావాలని ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు.
అంత మాత్రమే కాకుండా దేవుడు చెబుతున్నాడు, నేను నీతో చెప్పిన మాట నువ్వు నమ్మాలి. దేవుడు మాట మనం వినగలిగితే మనము దేవుని మహిమను చూస్తాం. ఈ రోజున మనుషులు చెప్పిన మాట మనం నమ్ముతున్నాం, కానీ దేవుడి మాట నమ్మాలి. అందుకనే మన ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు, ఇదిగో నీవు నా మాట నీవు వినినెడల నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుతావని వాక్యం తెలియజేస్తూ ఉంది. నీవు మహిమను చూస్తావని వాక్యం రాయబడి ఉంది. మోషేతో అంటాడు, ఇదిగో నా మహిమని దాటుకొని వెళ్తుండగా చూడమన్నాడు. అంటే మీరు గమనించండి, దేవుడు మహిమని మనము చూడాలి. మనము కూడా దేవుని మాట నమ్మాలి. దేవుడు నమ్మదగిన వాడు, శాసనాలను తిరగరాయగలిగే దేవుడు. నీ కుటుంబంలో ఆయన మహిమ కలిగిన కార్యములు జరిగిస్తాడు. ఉదయకాలంలో ఎవరు వాక్యం వింటున్నారో వారి కుటుంబంలో దేవుడు మహిమను దేవుడు ఆయన అనుగ్రహించబోతున్నాడు. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన నాయన, నీకు స్తోత్రాలు. మాకు ఆశ్చర్యమైన కనులు కావాలి ప్రభా, మేము శారీరమైన కనులు వద్దు ప్రభా. అంత మాత్రమే కాదు కానీ ప్రభా, మేము నమ్మాలి, నీ నీ మాట నమ్మాలి ప్రభా. నీ మాట నమ్మే కృపను మాకు దయచండి. ఈ వాక్యాన్ని వింటున్న వారు, ప్రార్థనలు ఎక్కువ వహిస్తున్నారు కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.